హాయ్ ఫ్రెండ్స్, చూసారా మట్టి కుండలో చిట్టి చేపల పులుసు అండి. అసలు చూస్తుంటేనే వాసన అబ్బబ్బబ్బా చాలా బాగుంది. చిట్టి చిట్టి చేపలు అనమాట, పెద్ద చేపలు కూడా కాదు, చిట్టి చేపల పులుసు అనమాట. నేను మట్టి కుండలో చేపల పులుసు ఎలా చేశానా ఏంటా అన్నది మీకు తెలుసుకోవాలని ఉంది కదా, ఇంకెందుకు
వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్.
అదనమాట సంగతి, ఓకేనా?
ఏంటమ్మా ఏంటి?
ఇవి చిన్న చేపలు, చిన్న చేపలు బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను. ఇవి ఎంత అనుకున్నావు? యాభై రూపాయల చేపలే. ఒక యాభై పాల పరుగులు అంటారు ఇవి.
ఏం చేపలు అయ్యి?
మామూలుగా ఎక్కువ ఈ బాలింతలు తింటారనమాట, మంచిదని ఒంటికి పాల పరుగులు.
పాల పరుగులా?
ఇప్పుడు అందుకని నేను మామూలుగా తీసుకున్నాను, టేస్ట్ బాగుంటాయి కదా ఒకసారి వండుదాం, మనం కూడా వీడియోలో పెట్టలేదు కదా అని చెప్పి తీసుకున్నాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో చేపలు. ఇప్పుడు చేసేసుకోవచ్చు. ఈ ఇలా తలవన తోక తీసేసుకుంటే మనం ఈ రాయి మీద నిదానంగా రుద్దేసుకోవచ్చు. దీంట్లో ఏం లేని కూడా లేవు. కొంతమంది నెత్తళ్ళని కూడా అంటారు వీటిని.
నెత్తళ్ళ మెత్తళ్ళ
నువ్వేమనుకుంటున్నావు?
ఏమన్నా నాకు తెలీదు వాటి పేరు ఏంటి, అందుకోసం అడుగుతున్నా. ఏం చేపలు
నెత్తళ్ళు కూడా అంటారు, పచ్చి నెత్తళ్ళు అంటారు. టేస్ట్కి అయితే మాత్రం పెట్టిన పేరు, ఒంటికి మంచిది, ఎలాంటి వాళ్ళైనా తినవచ్చు ఇది. ఈ ఈ చేప వచ్చేసరికి పచ్చి బాలింత అయినా తినొచ్చు, అసలు మెయిన్ ఆలే తినాలి.
మెత్తళ్ళ?
అందుకే ఒక యాభై రూపాయలు తీసుకున్నా.
ఏమేసి వండుదాం అనుకుంటున్నావు?
ఏమైనా
గుత్తి వండేస్తావా?
మామూలుగా పులుసు పెట్టేస్తాను. పాతకాలంలో పులుసులు ఎలా పెడతారు అలా పెట్టేస్తాను.
మెత్తళ్ళ పులుసు అనమాట. మెత్తళ్ళ పులుసా?
పాల పరిగెల పులుసు
పాల పరుగుల పులుసు.
అంటే కొంతమందికి పాల పరిగెలు అంటే తెలుస్తాయి, కొంతమందికి నెత్తళ్ళు అంటే తెలుస్తాయి అన్నమాట. ఒంటికి కూడా చాలా మంచిది. మనకి ఏ చేప అయినా మంచిదే, ఏ చేప తిన్నా కూడా తెలివితేటలు అనేది బాగా వస్తాయి అన్నమాట. పిల్లలకి పెడితే చాలా మంచిది ఏ చేపలైనా.
అరకిలో యాభై అయ్యే.
అరకిలోలో ఏం కాదు, మామూలుగా చేత్తో తీస్తే వేసారు యాభై రూపాయలకి.
అంటే గుప్పుడు లెక్క అనమాట.
ఇప్పుడు తూర్పులో సంతలు ఎలాగా సంతలో పోగులు పెట్టి అమ్ముతారు అలా అనమాట. సేమ్ అలాగే ఈయన కూడా ఇచ్చారు. కాకపోతే తీసుకున్నప్పుడు వీడియో తీయలే, నువ్వు అసలు లేవు కదా తీయలే.
మన చేపలు ఆయన దగ్గర తీసుకున్నాం, మన అక్కరాజు దగ్గర కాదా?
ఆయన కాదు, ఇంకొక ఆయన వచ్చాడు. ఆయన ఏంటో మరి రావట్లా, మాలేసుకున్నాడు కదా మరి ఇటుపక్క రావట్లే అసలు. వస్తే కంపల్సరీ ఆగుతాడు, ఇక్కడ రావట్లేదు ఏంటో మరి.
మన నన్నమల రోడ్లో నాకు కనిపించారు, ఆపాను. కాకపోతే రొయ్యలు అయ్యి చేపలు అయితే అడిగేవాడిను, చేపలు తీసుకొచ్చేవాడిని. కానీ ఇంకా రొయ్యలు కాబట్టి తీసు తీసుకోలేదు. ఇంకా పచ్చి రొయ్యలు అని చెప్పేసి అని నీట్గా తలగా తీసేసి ఇంకా అయిపోద్ది.
మంచిగా
ఇంకా
తలా తోకలు తీసేస్తే సరిపోద్ది. దీంట్లో ఏముంటాయి, ఏముంటాయి మన గట్టిగా ఉన్నాయి చేప ముఖాలు, రాడ్లాగా ఉన్నాయి, ఫ్రెష్ అనమాట చేప. మా నేనైనా ఏదైనా ఫ్రెష్ అయితేనే చేపలు తీసుకుంటా, మామూలుగా అయితే తీసుకోను కదండి, మీకు కూడా తెలుసు కదండి. కాకులు తిరుగుతున్నాయి బాగా,
రాయిని పక్కన పెట్టుకుని రాయి రుద్దుదాకా
చేపలు అలా అలా రుద్దుదాం. దీనికి ఏమి ఉండదు అనుకున్న, పై పైన పులుసు కొంచెం లైట్గా ఉంది, కొద్దిగా మనం రుద్దుకుంటే బాగుండిద్ది అని పక్కన పెట్టా. రాయి కూడా తీసుకొచ్చి
వేస్టేజ్ పోయినట్టుందిగా. వేస్టేజ్ తల తగ్గ చేస్తే ఇంకా అదేలే.
చిన్న సైజు నాటు కొరకల్లాగా ఉన్నాయా? నాటు కొరకలకి తోలై తీసేస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి. ఎవరు వస్తున్నారు?
ఏం బాబాయ్?
బాబాయ్ చేపలు తీసుకున్నాను బాబాయ్, పాల పరుగులు ఒక యాభై రూపాయలు. అదే చేస్తున్నా.
నెత్తాలా?
మెత్తళ్ళు ఎలా ఉంటాయా?
పచ్చినట్టు
బాగుంటాయా?
జబ్బు లేనివి.
జబ్బు లేనిదా?
జబ్బు లేనిది
మంచిది.
ఏం చేస్తున్నామే
మంచి
చేపలు చేస్తున్నా.
మెత్తళ్ళు
అంటే అవి చేసినట్టు కూడా మీ ఆయన వీడియోలో పెట్టేస్తున్నాడు, అలా తీసేస్తున్నాడు.
వీడియో లేకపోతే మేము లేముగా, వీడియోనే మాకు ఏదైనా ఆధారం.
ఆటలో ఆటల్లోనే మరి ఆధారంలోనే ఉండిపోయారు, సుఖపడిపోయారులే.
అవును,
నీవా
సుఖం
అంటే
సుఖమే మరి అది, మరి సుఖం కాకపోతే
సుఖం మరి.
వీడియో తీస్తాం ఎంత కష్టమో వీడియో తీసే వాళ్ళకే తెలుసు.
వీడియో తీసి ఎడిటింగ్ చేసి అన్నీ ఎంత ప్రాసెస్ ఆ వీడియో చేసిన వాళ్ళకే
దాన్ని ఎడిటింగ్ చేసి వీడియో తీసి అన్నీ పెట్టే వాళ్ళకి తెలుస్తుంది.
అది చేసేసామనుకో గబగబ మళ్ళీ వండేసినట్టు చూపియాలి.
తెలుస్తుంది ఆ బాధ.
అవును, ప్రతి తినేది కూడా ఉంటుంది.
మొత్తం ఉంటుంది కదా మరి, ఉన్నట్టు తిన్నట్టు అన్నీ ఉంటాయి.
అది ఎన్ని గంటలు చేస్తే అన్ని గంటలు చూపియక్కర్లేదు, చాలు.
తినేసి తినేసి తోముంది ఉండదు కానీ అన్నీ ఉంటాయి.
నేను మనవడిని ఎత్తుకొని వచ్చా, మనవల్ని మనవరాల్ని.
ఏమన్నా డబ్బులు ఇస్తారని ఇటు వచ్చా, డబ్బులు ఇస్తారని వచ్చా, సీటు డబ్బులు.
హాయ్ చెప్పు, హాయ్ అనమ్మా.
హాయ్ అంటే చెప్పు.
మనవరాలా మనవడా తెలి చే చేతులు కూడా కనిపించట్లా, అవి కనిపించట్లా.
హాయ్. గాజులు ఉన్న తెలుస్తలేదా నీకు? పట్టీలు కనబడతలేదా?
ఉన్నాయిలే
కుర్చీ ఉంది అడ్డు.
చెవులు కనబడుతున్నా పోనీ, చెవులు
ఉన్నాయిలే.
ఇప్పుడు మొగాలు కూడా పెట్టుకుంటున్నారుగా.
కనిపిస్తున్నా.
బొట్టు కనపడుతుంది పోనీ, బొట్టు కూడా కనపడుతుంది అంటావా?
విచిత్రంగా అడుగుతుంది మేడం గారు.
అయిపోయిన టిఫిన్లు
అయిపోయి అయిపోయి బాయ్ బాయ్ అని చెప్పు, వీడియోలో పడతా, వీడియోలో పడతా.
అప్పుడు బాగా చెప్పి అప్పుడు బాయికి వెళ్ళిపోయావు. బాయికి
బాయ్ బాయ్.
నువ్వు మీ అమ్మ ఇద్దరు పడతారులే వీడియోలు. రుద్దేస్తున్నావా?
ఒకటొకటి నిదానంగా ఇలా రుద్దేస్తుంటే ఈ రుద్దినయే ఇవి రుద్దాలి. బిజీగా మాట్లాడుతున్నావు కదా నువ్వని.
ఆంటీ వచ్చింది మళ్ళీ ఫీల్ అవుతుంది ఆంటీని నన్ను పక్కన పెట్టేసి మీరు మీ వీడియో మీరు చేసుకున్నారు అనుకుంటున్నాను.
లేదులేమ్మా, మీ పని ఎందుకు మానుకోవాలి, చేసుకోండి.
ఈ పులుసు పై పైన ఇలా రుద్దేసుకుంటే
ఇప్పుడు నందినికైతే అప్పులు రెండు మూడు లక్షలు ఉన్నాయి. నాకు ముగ్గురు అమ్మాయిలే.
రుద్రం అయితే అయిపోయిందా?
మగ మొత్తం నీట్గా చేసేసా.
బా
ఏమో నా రాత రాపడ్డాను, నేను
బాగున్నాయా?
నీట్గా వచ్చినాయి అసలు,
బాధపడ్డాను. నాకంటే
ఇప్పుడు అందుకే ఇప్పుడు గంట సేపు నుంచి
తెల్లగా మెల్లమెల్ల మెరిసిపోతున్నాయి.
ఏదో చేసి ఓపుకుంది, ఏదో చేసాం.
కూర్చొని ఇదే చేసుకుంటున్నా.
ఇప్పుడు ఇప్పుడు ఏదో చేసుకోగలుగుతారా?
ఇదిగో
మనమే వెళ్ళి చెయ్యాలి వాళ్ళకి కూడా.
చూసా ఎంత ఎలాగ వచ్చినాయా. మళ్ళీ కడగాలి మంచి, మళ్ళీ నీళ్ళు పంపేసి కడుగు.
ఓపుకులు ఉంటలేదమ్మా. మా అమ్మ ఉంది బట్టి ఏదో కష్టపడి చేసేది, ఇద్దరు అలా చేసేసుకున్నాం.
లోపల ఏమైనా ఉంటాయేమోనని నీట్గా తీసేస్తున్నాను అనమాట. ఇగో ఏం లేకుండా చేస్తున్నా.
ఆడపిల్లతో బోల్ తతంగం.
ఇంకా
వాళ్ళు పెళ్లి సరిపోలే పురుగులు వేసిన
ఇక్కడ కళ్ళు కల్లుప్పు వేసి ఇక నీట్గా చేసేసాను ఆల్రెడీ.
అట్టావా అయితే
ఈ ఉప్పు వేయటం వల్ల ఏంటంటే మనకి ఏమైనా జిగురు గట్ట ఏమైనా ఉంటే పోయింది. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇవ్వండి బాగున్నాయి కదా, క్లియర్ అయిపోయింది.
పనులు పది సెంట్లు ఎంతో రాసి ఇచ్చారట భూములు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చేపలు చేసేసుకున్నాం కదండి. ఇదిగోండి చూ చూసారా ఎంత బాగున్నాయో, ఎంత నీట్గా చేశానో. ఇప్పుడు కూర కూడా వండేసుకుందాం. నేనైతే కూర కోసమని మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నాను అనమాట. స్టవ్ వెలిగించాను. ఇప్పుడు చింతపండు కూడా కొంచెం మనం నానబెట్టేసుకుందాము.
మట్టి కుండలో చేపల పులుసా?
ఇదిగోండి కొంచెం చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకుంటే సరిపోయింది. మట్టి దాకలో చేపల పులుసా నువ్వే చెప్పు.
మట్టి దాకలో చేపల పులుసు.
కొంచెం ఒకసారి కడిగేసుకుందాం. ఇదిగోండి మనకి ఈ లోపు అన్నీ వేగేలోపు మనకి నానిపోయింది అనమాట చింతపండు అయితే. ఓకేనా, ఇప్పుడైతే నూనె వేసేసుకుందాము. మనకి కూరకు సరిపడ్డ నూనె అయితే వేసుకుందాము. ఇదిగోండి చక్కగా నూనె ఇలా వే వేడెక్కుతుంది కదా. రెండు లవంగాలు, దాల్చిన చెక్క, అంటే కొంచెం ఫ్లేవర్ కోసమే వేస్తున్నాను అనమాట. ఒక స్టార్ పువ్వు వేసుకుందాం, ఇంకేం అవసరం లేదు. కొంచెం మనకి వీటి వల్ల ఫ్లేవర్ బాగుండిద్దండి, అందుకని చెప్పి నేనైతే వేసాను అనమాట. కొంచెం మనకి బాగా వేగాలి. ఈ మట్టి దాంట్లో మనం ఏ కూర వండినా కూడా అసలు అద్దరిపోయిద్ది అనమాట. ఇదివరకు నేను వాడేదాన్ని, వీడియో కూడా ఉన్నాయి కదా, మళ్ళీ వండుదాం. ఎందుకంటే మనకి చిన్న చేపలు అందుట్లోనూ బాగుంటాయి పులుసు అని చెప్పి నేనైతే మళ్ళీ మట్టిది తీసి వండుతాను అనమాట.
ఇదిగోండి ఇలా వేగుతున్నాయి కదా, వేగుతున్నప్పుడే మనం ఇదిగోండి కచ్చాపిచ్చగా నూరిన ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకుందాం. ఓ మనకి మెత్తగా అవసరం లేదండి, ఇలా ముక్కలు ముక్కలుగానే ఉండాలి ఆనియన్స్ వచ్చేసరికి. మనకి వేగాలి, వేగితే అప్పుడు
మట్టి దాకా కాబట్టి కొంచెం టైం పడుతుంది.
టైం పట్టిద్ది. ఎందుకంటే మనకి మట్టి దాకా అనేసరికి వీటు బాగా ఉండాలి. ఆ వీటు ఉన్నప్పుడే మనకి వంట అనేది కూడా మనకి తొందర తొందరగా అయిపోద్ది అనమాట. ఈలోపు మా వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మిస్ అవుతారేమో, అది కూడా అస్సలు మిస్ అవ్వద్దండి. బాగా నచ్చితే షేర్ కూడా చేయండి. మట్టి కుండలో మనకి వంట ఆలస్యమైనా కూడా టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ మాత్రం అదిరిపోతుందా.
కానీ మనం చేసే పని ఏముంది, నిదానంగా వంట చేసుకుందాం. కమ్మగా తినాలంటే నిదానంగా వంట చేయాలి మరి, తప్పదు కదా. ఈ టమాటా పేస్ట్ కూడా అండి, నేను టమాటా కూడా పేస్ట్ చేశాను అనమాట. రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకొని అది మిక్సీ పట్టాను అనమాట. వేసేసుకుందాము. మనకి మన కొంచెం కలర్ వచ్చేటట్టుగా మనకి ఫ్రై అవ్వాలి ఆనియన్ పేస్ట్ అనేది. ఇప్పుడు మనం పచ్చి మసాలా పేస్ట్ కూడా వేసుకుందామండి. మనం పచ్చి మసాలా పేస్ట్ వేసుకుందాం. రెండు స్పూన్స్ వేసుకున్నాను. పసుపు, ఇంకోటి కల్లుప్పు తగినంత వేసుకున్నాను. అలా బాగా మనకి మగ్గాలి. కారం కూడా వేసుకుందాము. మనం ఆడిచ్చిన కారం గుమ్మ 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 ఆడుతుందండి. మంచి వాసన అయితే వస్తుంది, సువాసన.
కలిపేసుకుందాం. అబ్బా మంచి వాసన వస్తుంది.
స్మెల్ అయితే మామూలు లేదండి, అదిరిపోయింది అసలు.
ఇప్పుడైతే బాగా మనకి వేగుతుంది కదా, మనం చింతపండు కూడా మెత్తగా ఇలా పిసికేసుకుందాము. చింతపండు మీకు ఇలా కనిపిస్తుంది కానీ గొప్ప పులుపు ఉందండి చింతపండు. ఇదిగోండి వేగుతుంది కదా, చక్కగా వేగుతుంది. దాంట్లో ఈ పులుసు వేసేసుకుందాం. తగినంత పులుసు వేసుకోవాలి. ఆ మాత్రం పులుసు అయితే సరిపోయిద్దండి. మనకి పులుసు అనేది కొంచెం మరగాలి. కొంచెం కొత్తిమీర కాసేపు మరగాలండి. మరిగిన తర్వాత మనం చేప ముక్కలు అనేది ఈ ముక్కలన్నీ వేసేసుకోవచ్చు అనమాట. ఈ ముక్కల్లో మళ్ళీ మనం విడిగా ఉప్పు కారం అనేవి ఏం కలపవసరం లేదు, మామూలుగానే వండవచ్చు. బాగుంటాయి అనమాట చిన్న చేపలు కాబట్టి మామూలుగా వండేసేద్దాము. ఇప్పుడైతే చూడండి చక్కగా మనకి పులుసు అనేది మరుగుతుంది, చూసారు కదా. ఇప్పుడు చేపలు వేసేసుకుందాం. గట్టిగా అసలు చూసారా రాడ్లాగా ఉన్నాయి చేపలు అయితే. ఒకసారి కలుపుకుందాం.
మిలమిల మెరిసి మెత్తల్లా.
నెత్తళ్ళు, పాల పరిగెలు అంటారు, నెత్తళ్ళు అంటారు ఇటు సైడ్. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇదిగోండి దీనికల్లా మనం పచ్చిమిర్చి అనేది బాగా ఎక్కువగా వేసుకోవాలి. మనకు పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే టేస్ట్ అంటే బాగుండిద్ది అనమాట ఈ చేపల పులుసుతో పచ్చిమిర్చి తింటే. అందుకని చెప్పి నేనైతే ఎక్కువగా వేసుకుంటాను ఎప్పుడు కూడా. ఇదిగోండి చక్కగా వేసుకున్నాం కదా. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. ఇక మూత పెట్టేసి సిమ్లో అయితే పెట్టేసుకుంటా. ఇదిగోండి, హాహాహా చూసారా సో మూత పెట్టేసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా ఇంకా ఆలస్యం చేయకుండా మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఇదిగోండి సిమ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. కనీసం మనకి ఒక అరగంట సేపు సిమ్లో చక్కగా ఇలాగా కొత్త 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 ఉడుకుతూ ఉంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. అందులోనే మట్టుగా ఉంది కాబట్టి ఫ్లేవర్ కూడా మనకి ఆ కూరకి పట్టి చాలా బాగుంటుంది. అందుకని అనమాట మూత పెట్టేసుకొని ఒక అరగంట తర్వాత మళ్ళీ మనం పొయ్యి దగ్గర అయితే వచ్చేద్దాం. ఈలోపు మా వీడియోకి అయితే కంపల్సరీగా లైక్ అనేది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మరి
వావ్,
మంచి గుమ్మగుమ్మ వస్తుంది. మనం కారం కావాలనే నేను తక్కువ వేసానండి, ఓన్లీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదా, అందుకని కారం తక్కువ వేసాను. ఇది కూడా మనకి అయిపోయింది అనమాట కర్రీ కూడా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర మనం ఎంత వేసినా అంత బాగుండిద్ది అనమాట. ఇదిగోండి చక్కగా మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి నేను పొయ్యి కట్టేసిన కూడా ఉడుకుతుంది, మట్టి దాకా స్పెషల్ అనమాట అది. ఇదిగోండి చిన్న చిన్న చేపల పులుసు మంచిగా ఇదిగోండి బయట తెచ్చినా ఉడుకుతుంది. సూపర్ కదా. ఇంకెందుకు ఆలస్యం, ఒక పట్టు పట్టేద్దాం. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం చిట్టి చేపల పులుసుని.
Hi friends.
వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు వేసుకొని తింటే ఉంటుందబ్బా, మామూలుగా ఉండదు. ఇగోండి మట్టి కుండలో చేపల పులుసు పచ్చిమిర్చి ఎక్కువగా వేసి చేశాను అనమాట.
మా చిన్న తల్లిలాగా చిట్టి చిట్టి చేపలు అన్నమాట.
వావ్.
ఇగోండి చేపలు కలుపుకోమ్మా, పచ్చిమిర్చితో కలిపి వేసుకుంటున్నాను నేను.
స్మెల్ అయితే అదిరిపోయింది అసలు, మామూలు లేదు అసలు.
అబ్బా చూసారా ఎంత బాగుందో పులుసు కూడా చూస్తుంటే.
నోరు ఊరించే చిట్టి చేపల పులుసు, ముక్కు కూడా చితకల,
రెండైనమ్మా. ఇదిగోండి ఎక్కడ మనకి కొంచెం కూడా చితకల, అంటే చేప మనకి ఎక్కడ ముక్కలవల, అదనమాట సంగతి.
ముక్కలు అవల.
బా టేస్ట్ ఏ టేస్ట్ అండి. కాలిపోతుంది బాగా.
మట్టి దాకలే కదా, ఇంకా అదిరిపోద్ది.
బాబా బాబా ఎంత టేస్ట్గా ఉందో చేప.
ఎలా ఉందమ్మా?
అదిరిపోయింది.
సూపర్ సూపర్.
ఇంతలు కాలిపోతుందమ్మా, మా చింతలు కదా కాలిపోతుందండి బాబా.
చిట్టి చేపల పులుసా మజ్జాకానా, అందులోని మట్టి కుండలో ఇరగ తీసేసిందండి. ఓయ్
వేరే లెవెల్లో ఉందా?
సూపర్.
అదిరిపోయింది.
ఈ జన్మకి చాలా అనిపిస్తుంది, అంత బాగుంది.
మనం అందుకనే చిన్న చేపలు కూడా తక్కువ అంచనా వేయకూడదు.
సూపర్. చేపల మజ్జాకానా సూపర్. ముళ్ళు కూడా తినేయాలనిపిస్తుంది, తినేవచ్చు.
చిన్న చేపలు కాబట్టి ఇబ్బ ఇబ్బంది ఏమి ఉండదు. చిన్నపిల్లలు అయితే కొద్దిగా ఇబ్బంది పడతారు. నువ్వు చూసుకొని తింటలే,
ముళ్ళు తీసుకోవట్లేదమ్మా, బాగానే ఉంది తినే.
గుచ్చుకొని
ఆహా చాలా టేస్ట్గా ఉన్నాయి చేపలు కూడా. ఇద్దరు మిని మట్టి కుండలో మంచి టేస్ట్ వచ్చిందండి ఏదైనా కూడా. ఇదిగోండి పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి ఉండవు. ఇప్పుడు నేను తింటాను చూడండి.
తింటే ఇంకా వేరే లెవెల్లో ఉంటుందండి చేపల పులుసులు మాత్రం.
ఇగో పచ్చిమిర్చి, చేపల ముక్క, చేపలు ఇగోండి పచ్చిమిర్చి రెండు పెట్టుకున్నా.
ఎందుకంటే నేను
ఇప్పుడు ఇది ఒక్క ముద్దగా అలా చేసేసి ఇప్పుడు ఇలా తింటే ఎరగ తీసేసిద్ది.
చేపల పులుసులో మిర్చి మాత్రం చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను చాలాసార్లు ట్రై చేశాను కూడా.
సూపర్,
మా చింతలకి అయితే మాటలు లేవు ఇంకా.
అదిరిపోయింది.
చాలా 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 బాగుంది. బాబా మట్టి కుండ అయితే మామూలుగా లేదండి టేస్ట్. అసలు చేపలు చూస్తుంటేనే చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా డబల్ అయిపోయింది అనమాట.
నాకు నోట్లో ముద్ద మింగబుద్ధి అవట్లా తెలుసా, అలా ఉండిపోవాలనిపిస్తుంది. ఆస్వాదిస్తూ ఇలా తింటుంటే ఉందండి. అబ్బా, మాటల్లో అసలు చెప్పలేకపోతున్నాం బాబోయ్. సూపర్, చాలా చాలా బాగుంది. నేను ఈరోజు యాభై రూపాయలతో చేపల పులుసు చేశా. అస్సలు తింటే మాత్రం అమృతం కన్నా ఇంకా బాగుంది. ఇంకా దాన్ని మించి ఏమైనా టేస్ట్ మనకి ఉంది అంటే అద్దరిపోయింది. అందులోనూ నేను చేపలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు నీట్గా చేస్తాను, ఎక్కడ మనకి మచ్చ కనిపించకుండా చేస్తాను అనమాట. అలా అలాగే నేను ఒక గంట సేపు కూర్చొని చేపలు చేశాను. ఎందుకంటే చిన్న చేపలు కాబట్టి ఏమైనా ఉంటాయి చేస్తాయని చెప్పి గంట సేపు చేశానండి. లాస్ట్లో ఉప్పు కూడా వేసి బాగా కలిపేసి చేశాను అనమాట. టేస్ట్ అయితే మనం వండిన తీరు కానీ చేపలు చేసిన తీరు కానీ చాలా అంటే చాలా బాగుంది. అసలు అద్దరిపోయింది. అసలు నేనైతే మాటల్లో చెప్పలేకపోతున్నాను, ఏం చెప్పాలో తెలియట్లేదు. ఇదిగోండి, ఇంక నేనేం చెప్పలేక పల్లెం అయితే ఖాళీ చేస్తా. లాస్ట్కి ముద్ద ముద్దకే ముక్క పెట్టుకుంటున్నా.
ముద్దకో ముక్క, ముక్కకో ముద్ద.
బాబ్బా, అసలు ఇంత బాగుండిద్దని నేను అసలు అనుకోలేదండి. మట్టి దాకలో సో చాలా బాగుంది, సూపర్గా ఉంది.
ఆ టేస్ట్ దాంట్లో వండటం వలన వచ్చిందంటావా?
వండటం వల్ల వచ్చింది, ప్లస్ ఈ చేపల వల్ల వచ్చింది. తిరగ తీసేసినాయి అనమాట. ఎందుకైనా మనం ఎప్పుడైనా గమనించండి, వందలు వందలు పెట్టేసి మనం చేపలు తెస్తాం చూడండి, అప్పుడు అసలు బాగోదు కూరలు అనేవి. మనం సింపుల్గా యాభై రూపాయలు వంద రూపాయలు తీసుకుంటాం చూడండి. ఇల్లంబడి వస్తే చేపలు, వీధిలో వచ్చిన చేపలు అనమాట, ఎర్రగా తీసి వస్తాయండి, మామూలుగా అయితే ఉండవన్నమాట. యాభై రూపాయలే కేవలం, నేనైతే యాభై రూపాయలే పెట్టే తీసుకున్నాను, కానీ మనస్ఫూర్తిగా తిన్నాను. ఈ రోజున మాత్రం నేను లైఫ్లో మర్చిపోను. ఆ మట్టి దాకను కూడా నేను లైఫ్లో మర్చిపోను. ఏది నేను చేపల కూర వండాలన్నా లేకపోతే ఏం చేయాలన్నా మెయిన్ నాకు గుర్తొచ్చేది ఇదిగోండి మట్టి దాకా ఒకటే. అందుకనే మనకి ఇప్పుడు మట్టి దాకా కూడా చాలా రేట్లు ఉన్నాయండి, చాలా. అందుకనే అనమాట దాని మీద దాంట్లో అంత టేస్ట్ మనకు వచ్చింది కాబట్టి మనం దాన్ని ఎంత రేట్ పెట్టినా సరే మనం తీసుకోవచ్చు. కానీ ఒకటే విషయం ఏంటంటే వాటిని తీసుకున్నా మనం అంత భద్రంగానే చూసుకోవాలండి, కింద పడకుండా చూసుకోవాలి, భద్రంగా చూసుకోవాలి, నీట్గా నిదానంగా తోముకొని పెట్టుకోవాలన్నమాట. ఏమైనా కింద పడినా కూడా ముక్కలైపోయి ముక్కలైపోతాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ దాకాలో మనకి ఎంత టేస్ట్ వస్తుందో అన్నది మనం ఆస్వాదిస్తేనే మనకు అర్థమవుతుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వాటిని. మనం రూపాయి ఎక్కువైనా సరే మంచిగా ఇవి తీసేసుకొని అందిట్లో వండితే ఉంటుందండి. అసలు నేను మాటలు అయితే ఈ రోజు నాకు తెలుస్తుంది ఎంత బాగుండిద్ది, ఎంత టేస్ట్గా ఉండిద్ది చేపల పులుసు అనేది. చాలా చాలా నేను ఎన్ని రకాల చేపల పులుసులు వండాను కానీ ఈ రకంగా నేను మట్టి కుండలో వండిన చిట్టి చేపల పులుసు అద్దరిపోయిందండి. మాటలు అయితే అసలు చెప్పలేకపోతున్నా. మా అమ్మాయి అసలు చూడండి తలగా కూడా పైకి ఎత్తకుండా తినేస్తుంది, తనకి బాగా నచ్చింది.
చాలా బాగుంది.
అందుట్లో పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకొని కారం తక్కువగా వేసుకొని వండాను. ఎందుకంటే మనకి చిన్న చేపలకి ఎప్పుడు కూడా పచ్చిమిర్చి ఎక్కువగా వేసి వండాలండి, కారం కొంచెం వేయాలి. మీరు చూసారు కదా, నేను కారం అయితే కొంచెం వేసాను, పచ్చిమిర్చి మాత్రం విన్నేసాను. అసలు ఆ పచ్చిమిర్చి కూడా ముద్దలో పెట్టుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో మట్టి దాకుంటే మీ వీధిలో కూడా చేపలు ఇలా చిట్టు చిట్టు చేపలు వస్తే ఒక ఎక్కువగా కాదు ఒక యాభై రూపాయలు తీసుకొని మీరు ఎలా నేను ఎలా వండానో అలా ట్రై చేయండి. నన్నైతే మీరు జీవితంలో మర్చిపోరు. అంత మంచి టేస్ట్తో నేను మీకు చెప్పిన రెసిపీ మంచి టేస్ట్తో మీకు అయితే కుదిరిద్దండి. చక్కగా మీరు మీ వారు రాగానే మీరు ఇలా వండి పెట్టారంటే ఇకంతే, మైమర్చిపోతారనమాట మీ వంటకి.
ఇంటిలో పది తినొచ్చు అనమాట.
ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే అసలు మిస్ అవ్వద్దు. చూసారు కదా, నేనైతే చక్కగా ఇవాళ మనస్ఫూర్తిగా తిన్నాను అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ చేపల పులుసు చూసిన వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మట్టి దాగలోనే పెడతాను, మంచి మంచి వంటలు చేసి పెడతాను. ఇక మీరు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అలా మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ కూడా చేయండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి, మిస్ అవ్వద్దు. ఓకేనా, బాయ్.
బాయ్.